హాయ్ అండి, welcome to ManaGarden. చూడండి, ఇప్పుడు ఇంతకీ నేను వచ్చిన పని మానేసి ఫ్లవర్స్ చూస్తున్నాను అనమాట. అసలు టెర్రస్ చూడండి, వాటర్తో నిండిపోయింది అనమాట. ఎందుకంటే మాకు నిన్న నైట్ 1 o'clock నుంచి ఎర్లీ మార్నింగ్ 7 వరకు రెయిన్ వస్తూనే ఉంది నాన్ స్టాప్గా. సో నైట్ టైం చూడలేదు కదా నేను, ఎర్లీ మార్నింగ్ వచ్చేప్పుడు ఆకులు అడ్డుపడినట్టున్నాయి, మొత్తం టెర్రస్ అంతా నిండిపోయింది. ఫస్ట్ అయితే వాటర్ క్లియర్ చేసి నెక్స్ట్ మొత్తం టెర్రస్ క్లీన్ చేయాలి. దానికంటే ముందు ఈ ఎర్త్వామ్స్ని సేవ్ చేయాలి అన్నమాట. ఫస్ట్ డ్యూటీ ఇది. అసలు మొత్తం టెర్రస్ అంతా పెద్ద పెద్ద earthworms ఉన్నాయి. వీటిని జాగ్రత్తగా తీసి పాట్స్లో వేస్తున్నాను అనమాట. ఎందుకంటే వాటర్ అంతా క్లీన్ చేసామంటే అవి కూడా వెళ్ళిపోతాయి వాటర్తో పాటు. అందుకని ఇవన్నీ తీసేసి చూడండి, అసలు చాలా ఉన్నాయి టెర్రస్ మొత్తం. నేను నిన్ననే ఒక వెబ్సైట్లో చూసాను అనమాట, earthworms కూడా సేల్ చేస్తున్నారు, దాదాపు 550 అనుకుంటా కేజీ. వామ్మో అనుకున్నా, మన దగ్గర ఉన్నప్పుడు వీటిని సేవ్ చేసుకుంటే బెటర్ కదా. నా దగ్గర దాదాపుగా అన్ని పార్ట్స్లోని earthworms చాలా హెల్తీగా ఉంటాయి. ఎందుకంటే నేను రెగ్యులర్గా ఈ కడుగు వాటర్ ఇచ్చేటప్పుడు కొంచెం బెల్లం యాడ్ చేస్తూ ఉంటాను, శనగపిండి బెల్లం. సో చాలా హెల్తీగా ఉంటాయి earthworms. ఇంకా దాదాపుగా అయిపోయినట్టే. ఒక 15-20 earthworms తీసా. ఇంకా చిన్న చిన్న పిల్లలు లాంటివి ఉన్నాయి కానీ పాపం తీయడానికి రావడం లేదు. ఇంక ఎండ కూడా ఎక్కువైపోయింది. ఇప్పుడు టైం నేను 9:30కి అట్లా స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ 12 అయిపోయింది టైము. ఎండ కూడా వచ్చేసింది. ఇంకా మొత్తం ఫస్ట్ అయితే క్లీన్ చేసేస్తాను టెర్రస్. చూడండి, ఎన్ని తీసినా ఇంకా వస్తూనే ఉన్నాయి. వాటర్ పోస్తుంటే ఇవి బయటకు వస్తున్నాయి అన్నమాట. నా క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆఫ్టర్ రెయిన్ మన గార్డెన్ క్లీన్ చేశాక ఇలా ఉందన్నమాట టెర్రస్. చూసి మీరు గార్డెన్ ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. ఇది ఫుల్ వ్యూ మన గార్డెన్ది. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.